సిడ్నీ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో Team india అద్భుత విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఫీల్డింగ్ చేస్తుండగా భారత ఆటగాడు Shreyas iyer గాయపడ్డాడు. క్యాచ్ అందుకునే క్రమంలో బలంగా నేలకు తాకాడు. దీంతో అతడి పక్కటెముకలకు తీవ్ర గాయమైంది. వెంటనే మైదానం నుండి వీడిన అతన్ని Bcci వైద్య బృందం ఆసుపత్రికి తరలించింది. అయితే తాజాగా అతడికి ICUలో చేర్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఇంటర్నల్ బ్లీడింగ్ కావడంతో మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. Shreyas iyer పక్కటెముకలకు గాయమైంది. అతడి పరిస్థితిపై వైద్య బృందం టెస్టులు చేయించింది. ఆ రిపోర్టులు వచ్చాయి. ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగినట్లు పరీక్షల్లో తేలింది. దీంతో వెంటనే అతడిని ICUలో చేర్చాం. కనీసం 2 రోజుల నుంచి 7 రోజుల పాటు అతడు అబ్జర్వేషన్లో ఉంటాడు. బ్లీడింగ్ ఆగిపోవడం, ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటే అప్పుడు తదుపరి చర్యలు తీసుకుంటాం. టీం వైద్యుడు, ఫిజియో ఎలాంటి రిస్క్ తీసుకోకుండా శ్రేయస్ అయ్యర్ను ఆసుపత్రిలో చేర్చారు. లేకపోతే ప్రాణాల మీదకు వచ్చి ఉండొచ్చు. ప్రస్తుతం అతడి పరిస్థితి కాస్త నిలకడగానే ఉంది. శ్రేయస్ దృఢమైన వ్యక్తి. తప్పకుండా త్వరలోనే కోలుకుని తిరిగి వస్తాడని cricket వర్గాలు వెల్లడించాయి. Bcci కూడా అధికారికంగా అతడి గాయం పరిస్థితిపై అప్డేట్ ఇచ్చింది. ఎడమ పక్కటెముకల వద్ద స్ప్లీన్ ఇంజురీ తీవ్రంగా గాయం కావడంతో అతన్ని ఆసుపత్రిలో చేర్చినట్లు అందులో పేర్కొంది. అయితే ICUలో ఉంచినట్లు మాత్రం ప్రస్తావించలేదు. కానీ అతడు ICUలోనే ఉన్నట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరోవైపు తమ కుమారుడిని చూసేందుకు ఆస్ట్రేలియా వీసాలు మంజూరు చేయాలని ఇప్పటికే Shreyas iyer కుటుంబం కోరినట్లు తెలుస్తుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ను ఫాలో అవ్వండి.